మీకు తెలుసా తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఒక సంవత్సర ఆదాయం ఎంత ఉంటుందో? 2024-25 లెక్కల ప్రకారం స్వామివారి ఆదాయం సుమారు 5,100 కోట్లు. అవును, మీరు విన్నది నిజమే. ఇందులో హుండీ ద్వారా భక్తుల విరాళాలు 1,600 కోట్లు, ప్రసాదాలు లడ్లు అమ్మగా 550 కోట్లు, వసతి దర్శనం టికెట్లు, కళ్యాణోత్సవాలు మొదలైన వాటికి 350 కోట్లు, ఆస్తులపై వడ్డీ, ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంకులు మొదలైన వాటికి 1,400 కోట్లు, ఇతర ఆదాయాలు అనగా కాంట్రాక్టర్లు అన్నదానానికి ఇచ్చిన విరాళాలు మొదలైనవి 1,200 కోట్లు, 5,100 కోట్లు. హుండీ ఆదాయం మాత్రమే రోజుకు 5 నుంచి 6 కోట్లు వస్తుందని మీకు తెలుసా? పండుగ రోజుల్లో ఇది 7 కోట్లు కూడా దాటుతుంది ఒక్కరోజు. అందులో పన్నుల రూపంలో గవర్నమెంట్ స్వామివారి దగ్గర నుంచి దోచుకునే మొత్తం GST రూపంలో 130 కోట్లు, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో 140 కోట్లు, ప్రాపర్టీ ట్యాక్స్ రూపంలో 30 కోట్లు, మొత్తంగా 300 కోట్లు సంవత్సరానికి. అంటే 2024-25 ఆర్థిక లెక్కల ప్రకారం 300 కోట్లకు పైన ప్రభుత్వాలు స్వామి ధనాన్ని లూటీ చేశాయి. భక్తి అనే బలంతో ఏర్పడిన స్వామివారి సంపద అది ఎందుకు ప్రభుత్వ ఖజానాలకు పోవాలి? ఇది దేవస్థానం కాదు, ఇది ఓ ధర్మ కేంద్రం. దేశంలోని హిందూ భక్తుల ఆస్తి. ప్రభుత్వం సేవ చేయాలి. సేవ పేరుతో ఆ స్వామి ఆలయాన్ని దోచుకోవద్దు.